నమస్కారం. U1 TV ప్రేక్షకులందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు vinayakachavithi శుభాకాంక్షలు.
U1 వీక్షకులందరికీ vinayakachavithi శుభాకాంక్షలు.
గురుగారు, vinayakachavithi యొక్క విశిష్టతను తెలియజేస్తారా? అదేవిధంగా మనకి ఇంట్లో విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, మండపాల్లో విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదండి. అయితే ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కావచ్చు, మండపాల్లో పెట్టుకునే వాళ్ళు కావచ్చు, అసలు ఈ వినాయక యొక్క విగ్రహాన్ని మనం ఎలా పూజించాలి, ఆ దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలి, ఈ vinayakachavithi యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలను తెలియజేస్తారా?
పరమేశ్వరుడి కుమారుడైనటువంటి శ్రీ విఘ్నేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలతో సకల విఘ్నాలు కూడా తొలగిపోయి అందరి జీవితంలో కూడాను నిర్విఘ్నమైనటువంటి నిరాటంకమైనటువంటి విజయ ఆనందోత్సవాలతో మీ జీవితమంతా గడవాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా vinayakachavithi చాలా విశేషమైనటువంటి పండుగ. ఈ వినాయక చవితిని మన యావత్ భారతదేశం, మన భారతీయులున్నటువంటి ప్రతి దేశంలో కూడాను చాలా విశేషంగా జరపబడుతూ ఉంటుంది. vinayakachavithi అనేటువంటి ఈ పండుగ విశిష్టత గురించి తెలుసుకోవాలి. ముఖ్యంగా పండుగ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, చేసుకుంటే ఏ రకమైనటువంటి ప్రయోజనం మనకు కలుగుతుంది అనేటువంటి విషయంలో ముందుగా vinayakachavithi భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడికి విఘ్నాలకి అధిపతిగా చేశారు కాబట్టి ఈ గజాసురుడ ముఖం కలిగినటువంటి బాలుణ్ణి ఆ రోజు నుంచే విఘ్నేశ్వరుడు అనేటువంటి నామధేయంతో మనకి మహాగణపతి రూపొందడం జరిగింది. ఈ vinayakachavithi రోజున విఘ్నేశ్వరుని కథ విని, శమంతకమణి కథ విని అక్షతలు శిరస్సున దాల్చుకుంటే ఎవరికి ఏ రకమైనటువంటి నీలాపనిందలు అపనిందలు రాకుండా ఉంటాయని చెప్పి శాస్త్రోక్తి. కానీ ముఖ్యంగా వినాయకుడు మనకి చెప్పొచ్చేది ఏమిటి అంటే, vinayakachavithi వ్రతకథ మొత్తం చక్కగా మనం వివరించుకుంటూ వెళ్ళిపోతే పరమేశ్వరుడు గజాసురుడికి వరం ఇవ్వటం, ఆయన ఉదరంలో చేరటం, పార్వతీదేవి నలుచెరుగుల పరమేశ్వరుడు కోసం వెతకటం, అంతటా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి జాడ తెలుసుకొని రమ్మని చెప్పటం, అంతటా ఈ యొక్క విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలు కూడాను చక్కగా నందిని చక్కగా వాహనంగా చేసుకొని గంగిరెద్దుగా తయారు చేసి అన్ని ఊళ్ళలో ఆడించుకుంటూ గజాసురుడి పట్టణానికి రావటం, అక్కడ ఈ గంగిరెద్దుని చక్కగా ఆనందదాయకంగా ఆడించడం చూసినటువంటి గజాసురుడు విష్ణుమూర్తిని ఏం కావాలో కోరుకో అంటే నీ కడుపులో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని ఇవ్వమని చెప్పి కోరుకుంటాడు. అంతటా ఆ విష్ణుమూర్తే వచ్చాడు నన్ను శిక్షించడానికి అని చెప్పి తెలుసుకున్నటువంటి గజాసురుడు అంతటా చక్కగా ఆ పరమేశ్వరుడు ఈ నంది గనక ఏదైతే ఉందో గంగిరెద్దు వేషంలో ఉన్నటువంటి నంది ఆ యొక్క తన శృంగాలతో తన కొమ్ములతో ఆ యొక్క గజాసురుడి గర్భం చీల్చి పరమేశ్వరుడు బయటికి రావటం, పరమేశ్వరుడు బయటికి వచ్చాడు కైలాసానికి వస్తున్న సంగతి ఆ పార్వతీ అమ్మవారు తెలుసుకోవటం, ఆయన వస్తున్నందుకు ఆనందంగా అభ్యంగన స్నానం చేయడానికి నలుగు పెట్టుకొని మిగిలిపోయినటువంటి పిండితో, నలుగు పిండితో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి దగ్గర కాపలా ఉంచి ఆ లోపలికి ఎవరిని రానివద్దని చెప్పగా అంతటా పరమేశ్వరుడు ఆ కైలాసంలోకి వచ్చి వాకిలి దగ్గర లోపలికి పోతుంటే పిల్లవాడు అడ్డగించడం, ఆ పిల్లవాడి కంఠాన్ని త్రిశూలంతో దునమటం, లోపలికి వెళ్ళిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల మధ్యలో చక్కగా ఈ సంభాషణ వచ్చిన తర్వాత తను చేసిన పనికి చాలా చింతించి గజాసుర శిరస్సుని త్రైలోక్య పూజ్యంగా చేస్తానని చెప్పి గజాసురుడికి వరమిచ్చాడు కాబట్టి ఆయన ముఖాన్ని తీసుకుని వచ్చి ఈ పిల్లవాడికి అతికించడం, ప్రాణం పోయడం జరిగింది. తదుపరి కొంతకాలానికి కుమారస్వామి వారి జననం జరగడం, ఈ మునులు ఋషులు దేవతలందరూ కూడాను అయ్యా విఘ్నానికి ఎవరినైనా అధిపతిగా ఒకళ్ళని చేయండి అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటే అందులో పరమేశ్వరుడు చెబుతాడు, ఎవరైతే మూడు లోకాల్లో ఉన్నటువంటి అన్ని నదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వాళ్ళకి విఘ్నాలకి అధిపతిగా చేస్తాను అని చెప్పి చెప్పారు ఆ పరమేశ్వరుడు. అంతటా ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి మాట విన్నటువంటి కుమారస్వామి ఏం చేశాడు, వాయువేగంగా నెమలి వాహనం ఎక్కేసి అన్ని నదులు స్నానం చేయడానికి వాయువేగంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అంతటా వినాయకుడు మరుగుజ్జువాడు, ఏమీ చేయలేనటువంటి వాడు అని తెలిసి పరమేశ్వరులా నీవు ఇలా చెప్పడం నీకు తగునా అని చెప్పి పరమేశ్వరుని ఆ గజాసురుడు అడుగుతూ ఉండగా ఆ విఘ్నేశ్వరుడు గణాధిపతి అంతటా నారదుల వారు, నాయనా నువ్వు చింతించాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని పలుకుతూ నీ తల్లిదండ్రులకు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ సేవిస్తున్నామని చెప్పారుట గణపతికి నారదుల వారు. అంతటా నారదుల వారి సలహా మేరకి ఆ గణపతి వారి తల్లిదండ్రుల చుట్టూ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ఇంతటా ప్రతి నదికి స్నానానికి వెళ్ళినటువంటి కుమారస్వామి వారికి విఘ్నేశ్వరుడు ముందుగా స్నానం చేసి ఎదురొస్తున్నట్టుగా కనపడుతూ ఉన్నది. కైలాసానికి చేరుకునేసరికి గణపతి కూడా అక్కడే ఉన్నాడు. ఆ సంగతి చూసినటువంటి కుమారస్వామి, స్వామి నాన్న నేను చాలా అసమర్థుణ్ణి, అన్నగారి దీనికి సమర్థుడు కాబట్టి ఈ యొక్క విఘ్నానికి అధిపతిగా ఆయన్నే వసంగండి అని చెప్పి చెప్పారుట కుమారస్వామి. ఈ వ్రత కథలో నీతి తీసుకోండి ఒక్కసారి.
వినాయక వ్రతం, వినాయకుడి పూజ ఎందుకు చేయాలి అంటే ఈ వ్రతంలో ఉండేటువంటి మోరల్ వాల్యూస్ ఉంటాయి, మానవతా విలువలు. ఆ విలువలు ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, కుమారస్వామి ముల్లోకాల్లో స్నానం చేయమంటే వాయువేగంగా నెమలెక్కేసి వెళ్ళిపోయాడు. కానీ గణపతి ఏమి చేయలేనటువంటి వాడు తల్లిదండ్రులకి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. అన్ని నదుల్లో స్నానం చేసినట్టుగా గణపతి కుమారస్వామి వారు కనపడుతున్నాడు. దీని విలువ ఏంటి, కథ యొక్క విలువ ఏంటి అంటే, ఎవరైతే తల్లిదండ్రులకి గౌరవంతో భక్తితో సేవిస్తారో వాళ్ళు ముల్లోకాళ్ళు ఉన్నటువంటి నదుల్లో, అన్ని నదుల్లో కూడాను స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పడమే vinayakachavithi యొక్క పరమార్థం. అలాంటిది ఇవాళ రోజున బయట పందిరి వేస్తున్నాం అని చెప్పి తండ్రి జేబుకు చిల్లు పెట్టి తండ్రి కాదన్నా ఎదురిచ్చి మరీ డబ్బులు తీసుకుని వెళ్ళి వినాయకుడికి పూజ చేస్తున్నా ఏమైనా ఫలితం వస్తుందా? ఈ విధంగా చేస్తే మనకి వినాయకుడు చెప్తుందే తల్లిదండ్రులు గౌరవించమని కదా. వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేసినా వాళ్ళకి సేవించినా అన్ని నదులు స్నానం చేసిన ఫలితం వస్తుందని కదా. ఇవన్నీ వదిలేసి మనం vinayakachavithi పందిళ్ళు చేస్తూ పందిళ్ళు వేస్తూ నానా గందరగోళాలు చేస్తున్నాం. జిగుప్సాకరంగా భగవంతుడే కనుక గణపతే కనుక అక్కడ వచ్చి కూర్చొని ఉంటే నాకు ఈ గోల వద్దుర మొర్రో అని చెప్పి వెళ్ళిపోయి పారిపోయేంత పరిస్థితికి, దుస్థితికి మనం vinayakachavithi గణపతి నవరాత్రులు మనం దిగజారుస్తూ ఉన్నాం. అసలు గణపతి నవరాత్రులు ఉన్నాయా అనే విషయానికి వస్తే గణపతి నవరాత్రులు లేవండి. ఉన్నది 4 నవరాత్రులు. ఒకటి వసంత నవరాత్రులు, రెండవది రాజశ్యామల నవరాత్రులు, మూడవది వారాహి నవరాత్రులు, నాలుగవది శ్రీమద్దేవి శరన్నవరాత్రులు. ప్రకృతి రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి చేసేటువంటి 4 నవరాత్రులే ఉన్నాయి. కానీ గణపతి నవరాత్రులు అసలు పండగే కాదు, నవరాత్రులు లేవు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి? మనకి స్వాతంత్రానికి ముందు ఇండియన్స్, భారతీయులందరూ కూడా ఒక చోట గుమిగూడి ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటే బ్రిటిషులు కొల్లగొట్టేవాళ్ళట, వీళ్ళందరినీ కూడాను చెల్లాచెదురు చేసేసేవారు. అలాంటి సమయంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు స్వాతంత్ర సమరయోధులు ఈ యొక్క స్వాతంత్రానికి సంబంధించినటువంటి విశేషాలు మాట్లాడుకోవడానికి గణపతి నవరాత్రులు అని చెప్పి గణపతికి 9 రోజులు పూజ చేయడం ప్రారంభించి భారతీయులందరూ కూడా ఒకచోట గుమ్మిగూడుకొని మాట్లాడుకోవడానికి అవకాశంగా చేసుకున్నటువంటిదే గణపతి నవరాత్రులు తప్ప గణపతికి నవరాత్రులు ఏ శాస్త్రాల్లో కూడా లేవండి. vinayakachavithi పూజ చేసుకోవటం, మరుసటి రోజు ప్రొద్దున్నే నిమజ్జనం చేయటం. ఈ vinayakachavithi పూజ కూడా మనం ఏం చేస్తున్నాం? మట్టితో వినాయకుడిని చేయమని చెబితే అనేక రకాలైనటువంటి chemicals, plaster of Paris, iron, రంగులు అన్ని పిచ్చి పిచ్చివన్నీ వాడుతూ అసలు వినాయకుడు మనకి తల్లిదండ్రులు పూజ చేయమని చెబుతున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. అలాంటిది మనం చేస్తున్నటువంటి వినాయక గణపతి నవరాత్రుల వల్ల ఏమొస్తుంది మనకి? పుణ్యం రావటం లేదు, ఆరోగ్యం రావటం లేదు, లేనిపోని కొత్త కొత్త రోగాలని మనం కొని తెచ్చుకుంటూ ఉన్నాం 10 అడుగుల, 20 అడుగుల, 50 అడుగుల, 100 అడుగుల విగ్రహాల రూపంలో.
గణపతి ఉండేదే ఇంత, మట్టితో తయారు చేయమని చెబుతున్నాం. మట్టికి ఎక్కువగా ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం గణపతికి పూజ చేసేటువంటి ఏకవింశతి పత్రాలు ఏవైతే 21 రకాల పత్రి పూజ చేస్తామో వాటిల్లో ఔషధీ గుణాలు ఉంటాయి, రోగ నిరోధక శక్తి, యాంటీబయోటిక్ దాంట్లో లక్షణాలు కలిగి ఉంటాయి 21 రకాల పూజ ఈ సమిధిలో కూడా చేసేటువంటి పత్రిలో. మరి ఇవన్నీ ఏం చేయాలి, ఎందుకు చేయాలి అంటే భాద్రపద మాసంలో వచ్చేటువంటి వర్షాలు కొత్త నీరు పాత నీరు కలిసిపోయి అనేక రోగాలకి కారణమవుతూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ పెరుగుతూ ఉంటాయి, ఈ వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ గణపతికి పూజ చేసినటువంటి మట్టి వినాయకుడి విగ్రహం ఏదైతే మనం పూజ చేసామో పత్రితో, ఆ మట్టి అబ్జర్వేషన్ చేసుకుంటుంది. కాబట్టి మట్టి విగ్రహాన్ని ఈ యొక్క పత్రిని తీసుకుని వెళ్ళి బావుల్లో, నదుల్లో, తాగేటువంటి నీళ్లల్లో, చెరువుల్లో వేయటం ద్వారా ఈ కొత్త నీరు పాత నీరు కలిసినప్పుడు వచ్చినటువంటి రోగాలని కూడా మన దాకా రానివ్వకుండా ఫిల్టర్ చేసి రోగ నిరోధక శక్తిని మన మానవ శరీరంలో నింపడానికి పనికొచ్చేటువంటి vinayakachavithi పూజని కొత్త రోగాలు తెచ్చిపెట్టుకునేటువంటి కెమికల్స్ తయారు చేసేటువంటి విగ్రహాలు తీసుకెళ్ళి నదుల్లో వీటిల్లో ముంచుతున్నారు. వాటి వల్ల లేనిపోని కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలకి పేర్లు పెట్టడానికి కూడా డాక్టర్లు వెతుక్కునేటువంటి స్థితికి దిగజారిపోతున్నాం. డీజే సౌండ్లు, vinayakachavithi పూజ అంటే చక్కగా పందిరి చేస్తున్నారు, బాగానే ఉంటుంది. పిల్లలు కూడా నిజంగా ఒక మాట చెప్పాలంటే ఒక స్కిల్స్ పెరుగుతుంటాయి, సామాజిక స్పృహ పెరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు కూడా చందాలు వసూలు చేయడం, నలుగురు కలవటం, స్నేహపూర్వకంగా ఉండటం, నలుగురు ఒకరింట్లో ఒకరు ప్రసాదం వండి తీసుకొస్తే ఆ ప్రసాదం అందరూ నలుగురు తినటం, అన్నదానాలు చేసుకోవటం, వీటి ద్వారా అందరికీ మంచి జరుగుతుంది, చెడు జరుగుతుందని కాదు. ఇవి చేయటం మంచిదే, చేయటం కూడా సశాస్త్రీయంగా చేస్తే వినాయకుడు సంతోషిస్తాడు. ముఖ్యంగా వినాయకుడికి పూజ చేస్తే సకల విఘ్నాలు తొలగిపోతాయని చెప్పి చెప్తూ ఉంటే మనం లేనిపోని విఘ్నాలని కొని డబ్బులు పెట్టి లక్షలు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనవసరమైనటువంటి ఆందోళనని, రోగాలని మనం మన డబ్బులతో కొని తెచ్చిపెట్టుకుంటున్నాం. దీనికి మరలా చందాలు వేసుకొని మరి కొనుక్కుంటున్నాం. ఏమాత్రం కరెక్ట్గా చేస్తున్నాం అనేటువంటిది ఆలోచించండి. దయచేసి నిమజ్జన సమయంలో కూడాను తప్పతాగి నిమజ్జనాలు చేయకండి. భగవంతుణ్ణి 9 రోజులు అంత పవిత్రంగా పూజ చేసిన తర్వాత నిమజ్జనం చేసేటప్పుడు కూడా అంత భక్తితో చేస్తేనే భగవంతుడు మన యందు ఉంటాడు. కానీ తప్పతాగి డీజే సౌండ్లు పెట్టుకొని జై బోలో గణేష్ మహారాజుకి అని చెప్పి అరుస్తూ ఉంటే మన నోట్లోంచి వచ్చేటువంటి తుంపరలు విగ్రహాల మీద పడుతుంటే విగ్రహాల మీద కాళ్ళు పెట్టి పైకి ఎక్కేస్తూ ఉంటారు. ఇవంతా 9 రోజులు పూజ చేసుకున్న తర్వాత ఆయనకి పట్టిన కర్మ అని చెప్పాలా? తప్పు కదా అలా చేయటం. అసలు పూజ చేయకపోయినా పర్లా, మీరు నిమజ్జనం చేయొద్దు, పూజ చేయొద్దు, అసలు వదిలేసేయండి.
ఆయన చెప్తున్నది అది. తల్లిదండ్రులు ఎప్పుడైతే ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు ఏ దేవుడికి పూజ చేయాల్సిన అవసరం లేదు. ప్రత్యక్ష దైవాలు ఎవరన్నా ఉన్నారంటే తల్లి, తండ్రి, తర్వాతనే గురువు. తల్లిదండ్రుల్ని తిడుతున్నాం, కొడుతున్నాం, గదుల్లో పెట్టి తాళాలు వేస్తున్నాం, వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్నాం. గణపతికి మాత్రం 1,00,000 రూపాయలు చందా ఇచ్చి పూజ చేయిస్తున్నాం. తల్లిదండ్రులు పూజ చేసిన గణపతి నీ తల్లిదండ్రులు పూజ చేయని నిన్ను ఎట్లా అనుగ్రహిస్తాడు? నువ్వు చేస్తున్నది పాపమా పుణ్యమా? నీ తల్లిదండ్రులకి గౌరవించు, చక్కగా కడుపు నిండా కూడి పెట్టు, వాళ్ళకి మంచి బట్టలు ఇవ్వు, వాళ్ళకి అనారోగ్య స్థితిలో ఉంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఔషధాలు, మెడిసిన్స్ కొనిపెట్టు. అంతేగాని ఇంట్లో ఎట్లా ఉంటుందంటే ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత అన్నట్టు ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రులనేమో ఏడుస్తూ కూర్చుంటారు, బయట గణపతికి మాత్రం 1,00,000 రూపాయలు చందా ఇచ్చి నీవు శాలువా కప్పించుకొని ఒక లడ్డు పైన పెట్టేసుకొని దీని మీద నెత్తిన పెట్టేసుకొని దండ వేసుకొని ఊరేగుతూ ఉంటావు. నీ తల్లిదండ్రులు ఏడుస్తుంటే ఏ దేవుడు సంతోషిస్తాడు నువ్వు పూజ చేస్తే? ముఖ్యంగా గణపతి చెబుతున్నది అదే, ఆరోగ్య ప్రదాత గణపతి. కాబట్టి ఆరోగ్యవంతంగానే నిమజ్జనాలు చేయండి, మట్టితోనే విగ్రహాలు తయారు చేయండి, తల్లిదండ్రుల్ని సేవించండి అనే గణపతి చెబుతున్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన పూజ చేసుకుందాం. మనందరం కూడా మంచి మనుషులు అనిపించుకుందాం, మానవతా విలువల్ని పెంపొందించుకుందాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
చూశారు కదండి, మరి గురుగారు చెప్పింది విన్నారు కదండి. ఈ vinayakachavithi యొక్క విశిష్టతను గురుగారు వారి మాటల్లో తెలియజేశారు కదా. మరి మనందరం కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ని కాకుండా మట్టి గణపతిని ప్రోత్సహిస్తూ మన ఇంట్లో కూడా మనం మట్టి గణపతిని పెట్టుకుందాము. ఆ గణపతి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరందరూ పొందండి. ధన్యవాదాలు.